Hi friends, welcome back to my channel. ఈరోజు మనం సోషియాలజీలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. సోషియాలజీ అనే పదం వాడిన సామాజిక శాస్త్ర పితామహుడు ఎవరు? Answer Auguste Comte. భారత సమాజ శాస్త్ర పితామహుడు ఎవరు? Answer gs gharye. భారత సమాజ లక్షణాలను గుర్తించండి. ఆన్సర్ మతపరమైన వైవిధ్యం, భిన్నత్వంలో ఏకత్వం, భాషాపరమైన వైవిధ్యం. దేశంలోని మొత్తం సాంప్రదాయ భాషల సంఖ్య ఎంత? ఆన్సర్ 6. సంతాల్, ముండా, హో గిరిజన తెగలు ఏ భాషా కుటుంబం క్రిందకు వస్తారు? ఆన్సర్ ఆస్ట్రిక్ భాషా కుటుంబం. రిస్లేకు సంబంధించి సరైన అంశాలు గుర్తించండి. ఇతను రాసిన గ్రంథం the peoples of India. ఇతను జనాభాను 7 జాతులుగా వర్గీకరించాడు. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే 1 మరియు 2 సరైనవి. డైనారిక్లు ఎక్కువగా ఎక్కడ ఉన్నారు? ఆన్సర్ కూర్గు, ఒరిస్సా. జతపరచుము. Pls friend's, ఈ మధ్యకాలంలో జరిగే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా సరైనదేదో సరికానిదేదో అలాగే జతపరిచే క్వశ్చన్ అనగా మ్యాచ్ the following questions ఎక్కువగా అడుగుతున్నారు. ఇక్కడ ఇవ్వబడిన క్వశ్చన్ కూడా జతపరచుము అని అడిగాడు. ఆర్యో ద్రవీడియన్లు, మంగోలో ద్రవీడియన్లు, నిగ్రిటోలు, ప్రోటో ఆస్ట్రలైడ్లు వారున్న ప్రదేశాలు అడిగారు ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, అస్సాం, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, బెంగాల్, బీహార్, ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్. ఇక్కడ ఆన్సర్ కనుక మనం చూస్తే ఫోర్త్ ఆప్షన్ అనేది సరైన ఆన్సర్. మెడిటరేనియన్లు మాట్లాడే భాష ఏది? ఆన్సర్ ఏదీ కాదు. ఇక్కడ ఇవ్వబడిన ఆప్షన్లలో ఏదీ కాదు. కింది జాబితాలను సరిగా జత చేయండి. జాబితాల కింద ఇచ్చిన సంకేతాలను ఉపయోగించి సరైన సమాధానం ఎంపిక చేయండి. గ్రంథాలు, రచయితలు ఇచ్చాడు friends. Social structure, the golden bough, origin of civilization, the mothers. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన ఆన్సర్.
Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తూ ఉన్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. కింది జాబితాలను సరిగా జత చేయండి. జాబితాల కింద ఇచ్చిన సంకేతాలను ఉపయోగించి సరైన సమాధానం ఎంపిక చేయండి. పరిశోధకుడు అధ్యయనం చేసిన గ్రామం mn srinivas, AB Tille, SC Dubey, Malcolm Marriott. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన ఆన్సర్. కింది వాటిలో సమాజానికి సంబంధించిన లక్షణాలు ఏవి? ప్రదేశం, రాజ్యం, వ్యక్తులు, అంతర్ సంబంధాల వ్యవస్థ, ఉమ్మడి సంస్కృతి. కింద ఇచ్చిన సంకేతాలను ఉపయోగించి సరైన సమాధానం ఎంపిక చేయండి అని అడిగాడు. ఇక్కడ సమాజానికి సంబంధించిన లక్షణాలను గనక మనం చూస్తే ప్రదేశం, అంతర సంబంధాల వ్యవస్థ, ఉమ్మడి సంస్కృతి. కింది జంటలలో సరిగా జతకాని జంట ఏది? సరిగా జతకాని జంట ఏది అడిగాడు ఫ్రెండ్స్. సంస్కృతీకరణ mn srinivas, అల్ప గొప్ప సాంప్రదాయాలు మాకిం మరియట్, బ్రాహ్మణీకరణ అయ్యప్పన్, ప్రాంతీయీకరణ ఎఫ్జి బెయిలీ. ఇక్కడ సరికాని జతలు గనక మనం చూస్తే ఏబిసి అనేవి సరికాని జతలు. సంస్కృతి గురించిన కింది స్టేట్మెంట్లలో సరైనవి ఏవి అని అడిగాడు. ప్రతి సంస్కృతి సమగ్రమైనది, సంస్కృతి సంశ్లిష్టం, అతి చిన్న సంస్కృతి యూనిట్, సంస్కృతిని నిర్ణీత సమూహ సభ్యులు ఉమ్మడిగా పంచుకుంటారు, ప్రజల శారీరక జైవిక లక్షణాలు సంస్కృతి నిర్ధారిస్తుంది. ఇక్కడ సరైన సమాధానాన్ని గనక మనం చూస్తే ఏసి అనగా 1 మరియు 3 స్టేట్మెంట్లు సరైనవి. కింది జాబితాలను సరిగా జాబితాల కింద ఇచ్చిన సంకేతాలను ఉపయోగించి సరైన సమాధానం ఎంపిక చేయండి. IP Desai, AM Shah, KM Kapadia, MS Kaur. So రచయితలు గ్రంథాలను అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ సరైన జతగా మనం చూస్తే ఒకటవ ఆప్షన్ అనేది సరైన జత. కింది జాబితాలను సరిగా జాబితాల కింద ఇచ్చిన సంకేతాలను ఉపయోగించి సరైన సమాధానం ఎంపిక చేయండి. అధ్యయనం చేసిన గ్రామం పేరు, శాస్త్రవేత్త పేరు. కుంభపేటై, రాంపుర, షామీర్పేట, బిసిపర. ఇక్కడ సరైన జతను గనక మనం చూస్తే థర్డ్ ఆప్షన్ అనేది సరైన జత.
హెర్బర్ట్ రిస్లే భారతదేశ జనాభాను 7 స్థూల జాతి సమూహాలుగా వర్గీకరించారు. ఈ వర్గీకరణలో ఆయన ఉపయోగించని పదం ఏది? Answer Negrito. The culture of cities అనే ప్రసిద్ధ గ్రంథ రచయిత ఎవరు? Answer Louis Mumford. కింది జాబితాలను సరిగా జాబితాల కింద ఇచ్చిన సంకేతాలను ఉపయోగించి సరైన సమాధానం ఎంపిక చేయండి. ఇక్కడ మనం చూస్తే పాశ్చాత్యీకరణ, సంస్కృతీకరణ, సార్వత్రీకరణ, ప్రాంతీయీకరణ, గొప్ప సాంప్రదాయం, అల్ప సాంప్రదాయం, సార్వత్రీకరణ, ప్రత్యేకవాదం. ఇక్కడ సరైన జతను గనక మనం చూస్తే సెకండ్ ఆప్షన్ అనేది సరైన జత. కింది జాబితాలను సరిగా జత చేయండి. పదం వాటి భావనలు ఇచ్చాడు. నిషిద్ధం, ఉమ్మడి కుటుంబం, గోత్రం, భార్య భగిని న్యాయం. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే సెకండ్ ఆప్షన్ అనేది సరైన జత. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తూ ఉన్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. కింది జంటలలో సరిగా జత అయిన జంట ఏది? ఇక్కడ ఆన్సర్ కనుక మనం చూస్తే ప్రాథమిక ఏకరక్తం, రక్త సంబంధీకుడు అనేది సరైన జత. కింది లక్షణాలను పరిశీలించండి. భర్త యాదృచ్ఛిక సందర్శకుడు కావచ్చు. భార్యలు తమ భర్తల ఇండ్లలో నివసించడానికి వస్తారు. పిల్లలకు తల్లి కుటుంబం ఆస్తి మీద సాధారణంగా హక్కు ఉండదు. తండ్రి కుటుంబంలో సర్వోన్నతాధిపతిగా ఉంటాడు. ఈ లక్షణాలలో పితృస్వామ్య కుటుంబానికి చెందిన లక్షణాలు ఏవి? ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే BCD అనేవి పితృస్వామ్య కుటుంబానికి చెందిన లక్షణాలు. BCD అనగా రెండవ స్టేట్మెంట్, మూడవ స్టేట్మెంట్, నాలుగవ స్టేట్మెంట్. కింది వాటిలో కుటుంబాన్ని మాతృస్వామ్య, పితృస్వామ్య కుటుంబాలుగా చేసే వర్గీకరణకు సంబంధించిన విశిష్ట లక్షణం ఏది? ఆన్సర్ స్త్రీ పురుషుల ధార్మిక అధికారం. నెక్స్ట్ క్వశ్చన్, నిశ్చిత వాక్యం. విస్తృత కుటుంబ సభ్యులు ఒకే ఇంట్లో లేదా పక్క పక్కన ఉన్న ఇండ్లలో నివసిస్తారు. హేతువు వారు సంఘటిత ఆర్థిక విభాగంగా పనిచేస్తారు.
ఇక్కడ మనం ఆన్సర్ కనుక చూస్తే ఏ ఆర్లు రెండూ వాస్తవం, ఏకి ఆర్ సరైన వివరణ. నిశ్చిత వాక్యం: మాతృవంశీయ కుటుంబాలను ఏకరక్త కుటుంబంగా భావించడం సరికాదు. ఏతువు: ఏకరక్త బంధువులతో పాటు నాయర్లకు చెందిన తారావాడ్లో అధికార బంధువులు కూడా ఉంటారు. ఆన్సర్ ఏఆర్లు రెండూ వాస్తవం, ఏకి ఆర్ సరైన వివరణ. సంస్కారపరంగా వివాహితుడైన భర్త అతని భార్యకు పుట్టిన పిల్లలకు తప్పనిసరిగా చట్టబద్ధమైన జెనిటర్ కానక్కర్లేదు అనే స్టేట్మెంట్ ప్రాచీన కాలంలోని ఏ కులానికి లేదా సముదాయానికి వర్తిస్తుంది? ఆన్సర్ నాయర్లు. జాబితా కింద ఇచ్చిన సంకేతాలను ఉపయోగించి సరైన సమాధానం ఎంపిక చేయండి. పేర్లు కుటుంబం, తెగలు కులాలు. తార్వాడ్, తారావాడ్, ఒక్క, నోక్, ఇల్లం. ఇక్కడ సరైన జతను గనక మనం చూస్తే థర్డ్ ఆప్షన్ అనేది సరైన జత. తారావాడ్లో మహిళలతో పాటు కింది వారిలో ఎవరెవరు ఉంటారు? ఆన్సర్ ఆమె కుమారులు, కుమార్తెలు, కుమార్తెల కుమార్తెలు, కుమారులు. కింది జంటలలో సరిగా జతైన జంటలు ఏవి? ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఏ, బి, డి మాత్రమే సరైన జంటలు. ఇవి ఫ్రెండ్స్ సోషియాలజీలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తూ ఉన్నాను. మరొక వీడియోలో మరొక టాపిక్లో కలుద్దాం friends. Please like, share and subscribe to my channel. Thank you very much.